ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా సింహ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. సింహ రాశి వారికి ఒక ముగ్గురు వ్యక్తులు కీడు చేయబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజం. అదేవిధంగా september 2, 7, 17వ తేదీల్లో మీకు జరగబోయేది కూడా ఇదే. ఇక సింహ రాశి వారి లైఫ్లో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఇక మీ లైఫ్ ఎలా ఉండబోతోంది, ఈ యొక్క నెక్స్ట్ మంత్ వ్యాపారానికి సంబంధించి కానీ, విద్యకు సంబంధించి, ప్రయాణం, ఆరోగ్యం, ప్రేమ, కుటుంబ పరంగా సింహ రాశి వారికి వచ్చే నెల అసలు మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. కాబట్టి తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ను మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. simha rasi జ్యోతిష చక్రంలో ఇది 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 4 పాదాలు, ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వ్యక్తి సింహరాశికి చెందిన వారవుతారు. ఇకపోతే రాబోయే నెల సింహ రాశి వారికి మధ్యమంగా ఉంటుంది. ఈ యొక్క september నెల అనేది ఉద్యోగం మరియు వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. తప్పులపై శ్రద్ధ చూపడం ద్వారా మీరు మీ యొక్క పనిలో మెరుగైన ఫలితాలను పొందుతారు. మీ ఆరోగ్యం పట్ల కాస్త అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే ఈ యొక్క నెలలో మీరు అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి చాలా అలర్ట్గా ఉండండి. ఇకపోతే మీరు మీ యొక్క భాగస్వామి నుండి చాలా ప్రేమను కూడా పొందుతారు. వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఇకపోతే ఈ సమయంలో మంచి టీం వర్క్ మీ యొక్క వ్యాపారానికి లాభదాయకంగా మంచి ప్రాఫిటబుల్గా ఉంటుంది. మీ బృందాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఇకపోతే మీ లాభాలు తగ్గడానికి గల కారణాలను ఎంత త్వరగా కనుగొనగలిగితే అంత మంచిది. మీలో కొంతమందికి లాభాలతో పాటు నష్టాలు కూడా వస్తాయి. కాబట్టి మీ నష్టాలను ముందుగా ఐడెంటిఫై చేసుకోండి. మీ యొక్క లోటుపాట్లను మరియు తప్పులను ఎంత త్వరగా కనుగొని తొలగించుకుని సరిదిద్దుకుంటే అంత త్వరగా మీరు రికవరీ అవుతారు, మంచి ఫలితాలను సాధించుకుంటారు. అదేవిధంగా మీ యొక్క నిర్వాహక సంబంధించినటువంటి నైపుణ్యాలు మరియు నాయకత్వం మీ యొక్క వ్యాపారాన్ని మరింత ఎత్తుకు తీసుకెళ్లగలుగుతాయి. ఇకపోతే శుక్రుడు వల్ల నిరుద్యోగులు కొత్త ఉద్యోగం కోసం ఎక్కువ కాలం వేచి చూడాల్సిన అవసరం లేదు. ఈ నెలలో సూర్యుడు అంగారకుడి యొక్క శక్తివంతమైన కలయిక ఉంటుంది. దీని కారణంగా మీరు september 2, 7, 17వ తేదీల సమయంలో మీ యొక్క పనితీరును పదును పెట్టుకుంటారు. అలాగే ఈ యొక్క రాబోయే september మంత్లో మీకు ప్రమోషన్ వస్తుంది. శాలరీ ఇంక్రిమెంట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక శని యొక్క కారక సంబంధం కారణంగా మీ తల్లిదండ్రులతో మీకు మరియు మీ పిల్లలకు మధ్య సంబంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. అలాగే మీ యొక్క ఫ్యామిలీలోని కొంతమంది వక్ర వ్యక్తుల కారణంగా ఆనందం, సంతోషకరమైన వాతావరణం హఠాత్తుగా చెదిరిపోతుంది. కానీ మీరు అస్సలు భయపడకండి, స్ట్రాంగ్గా ఉండండి, అన్నీ నెమ్మదిగా సర్దుమణుగుతాయి.
అలాగే మీరు ఈ యొక్క నెలలో సొంత అధ్యయనంపై దృష్టి పెడితే మీకు విజయం మరియు సంతృప్తి రెండూ లభిస్తాయి. ఇక సూర్యుడు అంగారకుడు కలయిక కారణంగా పోటీ పరీక్షల ఫలితాలు మీకు అనుకూలంగా ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు. ఎవరైతే కష్టపడతారో వారికి ఖచ్చితంగా 100% రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు విజయం సాధిస్తే గొప్పది, లేకపోతే మీ లోపాలను పరిగణించుకోండి. ఇకపోతే september మంత్లో స్థిరాస్తులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ వాటి నుంచి ఈజీగా బయటపడతారు. ఇకపోతే మీకు september 2, 7, 17వ తేదీల్లో రాజయోగం ఏర్పడే ఛాన్స్ ఉందని చెబుతున్నారు జ్యోతిష పండితులు. గుర్తుపెట్టుకోండి, 2వ తేదీ, 7వ తేదీ, ఈ యొక్క 17వ తేదీల్లో మీరు ఖచ్చితంగా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. దీని కారణంగా వ్యాపార పర్యటన మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. అదేవిధంగా september మంత్లో అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడచ్చు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి మరియు మీ యొక్క ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కేర్గా చూసుకోండి. ఇకపోతే ఈ నెలలో మీరు పూర్తి ఏకాగ్రతతో మీ పని లక్ష్యాలను పెంచుకోవడంలో నిమగ్నమై ఉంటారు. ఉద్యోగంలో బదిలీకి అవకాశాలున్నాయి. చిన్న ప్రయత్నం చేసినా కూడా మీ మనస్సులో ఉన్నటువంటి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈ యొక్క september మంత్ అనేది చాలా చక్కగా యూజ్ అవుతుంది. అనుకున్నది సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేస్తున్న వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకున్న వ్యక్తులు ఇప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చు. మీకు అంతా కూడా ప్రాఫిటబుల్గానే ఉంటుంది. దీనివల్ల చాలా లాభాలు కలగబోతున్నాయి. అలాగే భూములు, ఆస్తులు, గృహాలు కొనుగోలు చేయాలనుకున్న వ్యక్తులు ఈ యొక్క september మంత్లో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సఫలమవుతుంది. మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. మీ యొక్క వ్యాపారంలో ఎదుగుదల, ప్రతి ఒక్కటి మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా చక్కటి పెరుగుదలను మీరు చూస్తారు. అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి రాబోయే రోజుల్లో. ఇకపోతే షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే వాళ్లకు చాలా ప్రాఫిట్స్ రాబోతున్నాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారికి చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలనుకునే వాళ్లకు కాస్త స్ట్రెస్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరమని గుర్తుపెట్టుకోండి. లేదంటే ఈ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉంటారో సింహరాశి వారు పలు రకాలైనటువంటి సమస్యలను మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీ తల్లిదండ్రుల పరంగా గుర్తుపెట్టుకోండి. మీ యొక్క పేరెంట్స్ హెల్త్ పైన కేర్ తీసుకోండి. ఇకపోతే రియల్ ఎస్టేట్, పెళ్లిళ్ళు వంటి విషయాల్లో మధ్యవర్తిత్వం వహించే వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. మీడియేటర్స్గా ఎవరైతే ఉంటారో వారు చాలా అంటే చాలా కేర్గా ఉండాలి. లేదంటే అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే రుణాలు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అస్సలు చేయకండి. ఈ సమయంలో ఆరోగ్య సంబంధ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. అలాగే వ్యాపార సంబంధమైనటువంటి భాగస్వాముల విషయంలో మాత్రం మరింత జాగ్రత్త అవసరమని చెబుతున్నారు జ్యోతిష పండితులు. ఇకపోతే సింహరాశి వారికి ముగ్గురు వ్యక్తులు కీడు చేయబోతున్నారు. అవును, మరి వారు ఎవరు అనేది ఇప్పుడు చూద్దాం. ఇదే సమయంలో సింహరాశి వారికి ఎన్నో ఏళ్ల నుంచి లేని ఒక అదృష్టం కూడా కలగబోతుంది. ఆ ముగ్గురు వ్యక్తుల కారణంగా మీరు ధనవంతులు కూడా కాబోతున్నారు. మీకు చెడే కాదు, మంచి కూడా జరగబోతుంది.
ఇక మీదట మీకు ఆ ముగ్గురు వ్యక్తుల నూతన పరిచయాలు కొత్త ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. కానీ జాగ్రత్తగా ఉండండి సింహరాశి వారు. అలాగే అవి ఇబ్బందులను కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి. కొన్ని విషయాల్లో మీకు నష్టం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తలు కూడా పాటించాల్సి ఉంటుంది. ఆ వ్యక్తుల పరిచయం విషయంలో సింహరాశి వారు మిశ్రమ ఫలితాలను పొందుతారు. అంటే మంచితో పాటు చెడు కూడా జరుగుతుందని అర్థం చేసుకోవాలి. అదృష్టం కూడా కలిసి రాబోతుంది. ముఖ్యంగా మీరు మీ అనుకూల ఫలితాలను ఎలా అయితే ఆహ్వానిస్తున్నారో ప్రతికూల పరిస్థితుల్ని కూడా మీరు అలాగే బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే సింహరాశి వారికి ముగ్గురు వ్యక్తుల వల్ల మీ లైఫ్లో ఎన్నో భారీ మార్పులు జరగబోతున్నాయని ఇంతకుముందే మనం చెప్పుకున్నాం కదా. మరి వారు ఎవరో కాదండి, మీకు చాలా దగ్గర వ్యక్తులే. అంటే వారు మీకు చిన్ననాటి స్నేహితులు కావచ్చు, మీ దగ్గర బంధువులు కావచ్చు, కాలేజీ రోజుల్లో కలిసి చదువుకున్న బెస్ట్ ఫ్రెండ్స్ కూడా కావచ్చు, లేదంటే మీ తోటి కొలీగ్ కూడా కావచ్చు. ఇలా సింహరాశి వారికి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ యొక్క రిలేషన్స్కి సంబంధించి ముగ్గురు వ్యక్తుల వల్ల మీ జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయి వాస్తవం. నిజంగా చెప్పాలంటే ఆ యొక్క వ్యక్తులు పగబెట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. 100% ఇలాగే జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. అవునండి, ఆ వ్యక్తుల కారణంగా మీ లైఫ్ అనేది చేంజ్ కాబోతుంది. వారు మీ లైఫ్లోకి రావడం వల్ల మీకు కొంత కలిసి వచ్చినట్లే అనిపించినా కూడా అన్ని రకాలుగా నష్టమే కలుగుతుంది. మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేసినట్లు అనిపిస్తుంది, కానీ ఆ డేంజరస్ వ్యక్తులకి కాస్త దూరంగా ఉండండి. ఎవరైనా సరే కొత్త వారు పరిచయం అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో మీరు ఆ వ్యక్తుల్ని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే గనక ఈ సమయంలో వారు మీకు ప్రమాదం అనేది చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. మీకు వారి వలన ప్రమాదం అనేది పొంచి ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు ఈ యొక్క విషయంలో గనక కొత్త వారు పరిచయం విషయంలో గనక జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుంది. చూశారు కదా సింహరాశి వారికి సంబంధించి ఏ వ్యక్తుల వల్ల మీకు నష్టం కలుగుతుందో. ఇకపోతే సింహరాశి వారికి సంబంధించిన పరిహారాలు ఏమున్నాయో చూద్దాం. సింహరాశి వారి వ్యాపారంలో తరచుగా నష్టాలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే లేదా ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గనక ధన త్రయోదశి నుండి అంటే ధన్తేరస్ నుండి ప్రతిరోజు కూడా గోవుకు ఆహారం ఇవ్వండి. ఇకపోతే సింహరాశిలో జన్మించిన జాతకులకు ఆదివారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. బుధవారం కూడా మీకు శుభదినమనే చెప్పుకోవాలి. కానీ మంగళవారం మాత్రం మీకు అసలు శుభ ఫలితాలను ఇవ్వదనమాట. ఇంకా శనివారం సామాన్య ఫలితాలను ఇస్తుంది, అంటే మిశ్రమంగా ఉంటాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారు గుర్తుపెట్టుకోండి, బంగారం, ఎలక్ట్రానిక్ వస్తువులు వంటి వాటిని కొనుగోలు చేయడం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. కానీ ఐరన్తో చేసిన వస్తువులను కొనకండి. దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల ఎన్నో రకాల సమస్యలను తొలగించుకుంటారు. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా దేవతారాధన చేయడానికి ప్రయత్నాలు చేయండి. ఈ యొక్క పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సమాజంలో మీకు గౌరవం కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ సింహరాశిలో జన్మించిన వారికి సంబంధించి ఏ వ్యక్తుల వల్ల మీకు కీడు జరగబోతుంది, అదేవిధంగా september 2, 7, 17 తేదీల్లో మీకు జరగబోయేది ఏంటి, simha rasi వారి లైఫ్లో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఇకపై మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, వ్యాపారం, విద్య, ప్రయాణం, ఆరోగ్యం, ప్రేమ, కుటుంబ పరంగా simha rasi వారికి september మంత్ అసలు జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే మన ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.